Hello, hi, good afternoon. Welcome to my channel Sravs Beauty and Home. అమ్మ వచ్చింది ఊరు నుంచి, చెప్పలేదు కదా మీకు, ముందు రోజే తెలిసింది వస్తున్నారని చెప్పి. సో ఆ రోజు ఇంకా నేను ఎప్పుడో తీసిన వీడియోస్ ఉంటే అవి పెట్టేశాను. సో నిన్న వచ్చారండి, నిన్న పొద్దున వచ్చారు. సడన్ అనమాట, సడన్ సర్ప్రైజ్ నిజం చెప్పాలంటే అప్పటికప్పుడు అనుకొని వచ్చారనమాట. ఐదు అయింది అమ్మ వాళ్ళు వచ్చేసరికి. అప్పుడు యోమిక, గగన్, నేను ఫుల్ నిద్రపోతున్నాం. నిన్న అందులో వచ్చేసి గగన్ సరిగ్గా నిద్రపోనివ్వలేదండి నన్ను. అటు లేపి ఇటు లేపి అదైపోయి ఇదైపోయి, సో అట్లా ఉంది. అమ్మ వచ్చేటప్పుడు కొన్ని చీరలు తీసుకొచ్చింది. ఇవి మన దగ్గర అమ్మిన చీరలే అండి. మంచి క్వాలిటీ చీరలే తీసుకొస్తా ఉంటాను కదా నేను. నాకు నేను తీసుకొచ్చిన శారీస్లో కొన్ని కొన్ని చీరలు అయితే నేను తీసుకొని పక్కన పెట్టుకుంటా. అంటే ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క చీర తీసుకొని పక్కన పెట్టుకుంటా అండి. సో ఆ చీరలు అనమాట ఇవన్నీ కూడాను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. నేను తీసుకొచ్చిన చీరలన్నీ కూడాను మంచి మెత్తటి శారీస్ అండి. యాక్చువల్గా ఏంటి అంటే బ్లౌజెస్ ఇక్కడే కుట్టించుకోవాలి, బట్ ఇక్కడ ఏంటి అంటే ప్రైజెస్ చాలా ఎక్కువ అండి. ఆ డోర్ వేసేనా? సో ఎంత ప్రైస్ అంటే అసలుకి దాదాపు ఇక్కడ బ్లౌజ్ కుడితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉందండి. విలేజ్లో అయితే అంత రేట్ ఉండదన్నమాట. సో అందుకే నేను ఎక్కువగా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ కుట్టించుకోవడానికి విలేజ్ మాత్రం ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మనకి ఇక్కడ ఏంటి అంటే నేను ఇక్కడికి వెళ్ళి తీసుకొని వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కుడితే ఖచ్చితంగా five hundred six hundred seven hundred, కొంతమంది అయితే ఎయిట్ హండ్రెడ్ కూడా చెప్పారండి. ఫాల్ కూడా వేస్తే హండ్రెడ్ వన్ ఫిఫ్టీనో చెప్పారు. సో అందుకే నేను పెద్ద ప్రిఫర్ చేయలేదండి. ఇక్కడ ఒక నాలుగైదు జాకెట్లు కుట్టిస్తే ఐదు వేలు అట్లా అయిపోతాయండి. అదే విలేజ్లో అయితే మనకి థౌజండ్ రూపీస్ లోపు అయిపోతాయన్నమాట జాకెట్లు అయితే. సో నేను ఇవన్నీ అమ్మాను, మీకు గుర్తుందో లేదో కానీ ఒకసారి చూడండి. ఈ చీరలన్నీ మెత్తటి మెత్తటి చీరలండి. నేను తీసుకొచ్చినవన్నీ కూడా మంచి సాఫ్ట్ శారీసే. అంటే ఎక్కడికన్నా సంథింగ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఫ్రెండ్స్తో అలా బయటికి వెళ్ళేటప్పుడు, చిన్న చిన్న ఫ్యామిలీ అకేషన్స్ అప్పుడు, లేకపోతే నేను ఎప్పుడన్నా వ్లాగ్స్లో కట్టుకోవడానికి, సో అట్లా తెప్పించా అనమాట. ఏం లేదు, నా Blouse stetching కూడా చాలా సింపుల్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది. నేను ఎక్కువగా డీపే పెట్టించుకుంటా ఉంటాను. సో మీరు ఎట్లా ప్రిఫర్ చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి black colour and shibori print వస్తుందండి లోపల అయితే, మరి అంత ఎక్కువ ప్రింట్ కూడా ఉండదు. ఇవి మా అమ్మ మడత పెట్టి తీసుకురావడం వల్ల చాలా రోజులు అయిపోయిందండి. నేను ఇచ్చి దాదాపు టూ మంత్స్ పైన అయిపోయింది అమ్మకి ఇచ్చి ఈ చీరలు స్టిచ్ చేయించమని. సో ఇంకా అలానే పెట్టింది కదా, కొంచెం ఏంటి అంటే మడతలు పడ్డాయి. జస్ట్ కొంచెం ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. విలేజ్లో జాకెట్లు కుట్టేవాళ్ళు చాలా బాగా కుడతారండి. కొంతమంది అయితే టూ హండ్రెడ్ అనమాట బ్లౌజ్ కుడితే. లైనింగ్ వచ్చేసి అమ్మ తీసుకొచ్చి ఇస్తుంది. లైనింగ్తో కలిపి మేబీ టూ ఫిఫ్టీ అలా అవుతుంది అనుకుంటా, టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ అంతకంటే ఎక్కువ అవ్వదు. ఇక్కడికి అక్కడికి చాలా ప్రైజెస్ డిఫరెన్స్ ఉంటాయండి. ఇవన్నీ చీరల్లో వచ్చిన జాకెట్లు అండి. మనకి నేను విడిగా తీసుకున్న స్టిచ్ చేయించినవి అయితే ఏం లేదు. చీరల్లో కొన్ని చీరల్లో జాకెట్లు చాలా బాగా వచ్చాయి.
అంటే మెత్తటి జాకెట్స్ వచ్చాయి. అందులో ఆహ్, వర్క్ కూడా వచ్చిందనమాట జాకెట్‌లకి. పైగా మనము వేరే జాకెట్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాల్సిన పని లేకుండా చీరల్లోనే మంచి మంచి జాకెట్‌లొచ్చాయి ఈసారి. సో, నేనెక్కువ చీర తీసుకొచ్చేటప్పుడు బ్లౌజ్ కూడా ఎక్కువ చూస్తానండి. బ్లౌజ్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. సో, ఇదొచ్చేసి ఒక వైలెట్ కలర్ బ్లౌజ్ అండి. చాలా బావుంటుంది ఈ బ్లౌజు. నేను అమ్మాయికి చెప్పాను దీనికన్నా బుట్ట చేతులు పెట్టమని చెప్పి. సో, తనేంటి అంటే మర్చిపోయినట్టుంది, పెట్టలేదు. బట్ బ్లౌజెస్ అన్నీ కూడా బానే కుట్టింది. పర్లేదు. మరీ అంత సూపర్ అయితే కాదు గానీ, జస్ట్ ఏదో మ నార్మల్‌గా కుట్టిందని నా ఒపీనియన్. అంటే ఫస్ట్‌లో ఒక బ్లౌజ్ కుట్టింది. ఆ! కొంచెం పర్లేదు అని అనిపించిందనమాట. ఆహ్, కొంతమంది బ్లౌజెస్ కుడితే ఏంటి అంటే అచ్చు గుద్దినట్టు ఉంటాయి. సో, ఇది నాకంత పర్ఫెక్ట్ అనిపించలేదు గానీ పర్లేదు. యావరేజ్ లాగా అనిపించింది. ఆయన అమ్మాయి కూడా బానే కుడుతుంది. ఇప్పుడు అందరూ చాలా మంది ఇస్తున్నారు విలేజ్‌లో అమ్మాయికి. అమ్మా!
నేను ఫనీ చూస్తున్నాను అమ్మా.
హ్మ్. సరే.
నా టీవీలో ఫనీ.
ఓకే. ఈ బ్లౌజ్ మంచి వర్కొచ్చిందండి. చాలా బాగా వర్కొచ్చింది. ఇది చీరలో వచ్చిన బ్లౌజే. ఆహ్, చూస్తే రెడీమేడ్ బ్లౌజ్ లాగా ఉంటది గానీ, బట్ చీరలో వచ్చిన బ్లౌజే. క్లాత్ కూడా చాలా మంచి క్లాతొచ్చింది. దీనికి హిప్ బెల్ట్ కూడా ఉంది. బట్ మిస్ అయిపోయిందనమాట ఎక్కడో. సో, ఇంక నే సర్లే మనకి హిప్ బెల్ట్ అంత ఇంపార్టెంట్ కాదులే అని చెప్పి, ఎందుకంటే కొన్ని నేను మిగిలిపోయిన చీరలు కూడా కుట్టించుకున్నాను గదా! పెద్దగా నేను పట్టించుకోనండి. మనకి ఆహ్, అమ్మడానికి తీసుకొచ్చిన చీరల్లో తీసుకొని కుట్టించుకున్నావు గదా! నిజంగా సి చీరల బిజినెస్ పెడితే ఇదొక లాభం అని చెప్పొచ్చండి. ఆహ్, చీరలు ఒక్కోటొక్కోటి డిజైన్ తీసుకొని స్టిచ్ చేయించుకోవడానికి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. సో, ఈ పక్కనొచ్చేసి యెల్లో కలర్ ఉంది చూసారా? ఈ బ్లౌజ్ కుట్టించిందనమాట. ఫస్ట్ వన్ మంత్ బ్యాక్ కుట్టించిందండి. సో, ఇంక బావుందిలే అని చెప్పి స్టిచ్ చేయించుకున్నా అమ్మాయి దగ్గరే. ఇదొచ్చేసి ఆహ్, ఆహ్, సంగీ ఆహ్, హల్దీకి కట్టుకుందాము మా అన్నయ్య మ్యారేజ్‌కని చెప్పి ఇది నేను స్టిచ్ చేయించుకున్నానండి. హల్దీకి ఇలాంటివి కట్టుకుంటే కొంచెం పసుపు అది పడతా ఉంటది కదా! ఇలాంటిది కట్టుకుంటే బావుంటది అని చెప్పి ఇలా స్టిచ్ చేయించాను. ఎప్పుడో, ఎప్పుడో ఇచ్చాను అమ్మకి చీర. ఇప్పుడు కొత్తగా ఇచ్చిందయితే కాదు. అంటే ఎప్పుడంటే మా వారప్పుడు ఉన్నప్పుడు ఇచ్చానండి. ఇప్పుడు కాదనమాట. ఇప్పుడైతే నేనసలు స్టిచ్ చేయించుకునేదాన్ని గూడా గాదు. ఎందుకంటే వన్స్ మన లైఫ్‌లో ఇంత పెద్ద విషయం జరిగిన తర్వాత పెళ్ళిళ్ళకి, ఫంక్షన్‌లకి పార్టిసిపేట్ చేయడంలో ముందు ఇలాంటప్పుడు ముందు ఉండడం కష్టమే గదా! సో, కొంచెం బాధనిపిస్తది. ఏంట్రా బాబు! ఏంటిది అని. సో, అమ్మ తీసుకొచ్చిన చీరలన్నీ ఇవి. నేను పంపించా, అమ్మ స్టిచ్ చేయించి నాకు మళ్ళీ తీసుకొచ్చిందనమాట. బట్ స్టిచ్చింగ్ అంతా గూడా పర్లేదు బానే ఉంది. బ్లౌ నేనిప్పుడే అండి ఫస్ట్ టైమ్ స్టిచ్ చేయించుకోవడం. నేను బిఫోర్ అసలకి బ్లౌజెస్ ఇవన్నీ స్టిచ్ చేయించుకునేదాన్ని గాదు ఇంట్రెస్టింగ్‌గా. ఫస్ట్ టైమ్ అనమాట. హైదరాబాద్ వచ్చాక ఫస్ట్ టైమ్ నేను స్టిచ్ చేయించాను. వైజాగ్‌లో ఉన్నప్పుడు కూడా నేనెప్పుడు ఇవ్వలేదు అమ్మకి. ఎప్పుడన్నా ఒకసారి నేను విలేజ్ ఎళ్ళేటప్పుడు పట్టుకొని ఎళ్ళేదాన్ని. రెండు, మూడు బ్లౌజులు అలానే స్టిచ్ చేపించుకొని వచ్చేదాన్ననమాట. అంతేగాని ఒకేసారి ఐదు, ఐదు చీరలు కుట్టించుకోవడం ఇదే ఫస్ట్ టైమ్. ఇంక నుంచి విలేజ్‌లోనే ఇద్దామని అనుకుంటున్నాను నేను. ఈ బ్లౌజెస్ ఏమైనా ఉంటే మాత్రం. లేకపోతే ఏంటి అంటే ఇక్కడ రేట్లు మండిపోతున్నాయండి. ఈ రేట్లు అసలు భరించలేమనమాట. మా అమ్మ అంటుంది, "ఈ చీరలు ఎప్పుడు కడతావో ఏంటో, ఎన్ని చీరలు కుట్టించుకున్నావు అది ఇది" అని చెప్పి. సో, నేనేమనుకున్నానంటే అన్నయ్య పెళ్ళికున్నాడు గదా! సో, పెళ్ళి మ్యాచ్ అనేది ఫిక్స్ అయిపోతే ఇంతకుముందు మనం అట్లా బయటికి వెళ్ళేటప్పుడు, ఎవరినన్నా పిలవడానికెళ్ళేటప్పుడు ఆహ్, బావుంటది ఇలాంటివి స్టిచ్ చేయించుకుంటే అని అనుకున్నాను.
హలో! హాయ్. ఈరోజంతా అసలేం బాలేదు. బా నీరసంగా ఉంది. సో, వేడి చేసిందేమో అని చెప్పి ఆన్‌లైన్‌లో కొబ్బరి నీళ్ళు ఆర్డర్ చేశా అనమాట. సో, ఇదొచ్చేసి స్టోరియా hundred percent tender coconut water. So, ఇలా ఉంటుంది. యాక్చువల్లీ ఎప్పుడూ రా కోకోనట్ మ నార్మల్‌గా మనకి బయట దొరుకుతది కదా! అదే ఎక్కువ ఆర్డర్ చేసేదాన్ని. సో, ఏందో ఇది కొంచెం ఆఫర్‌లో ఉందని చెప్పి ఆర్డర్ చేశా. ఓపెన్ చేసి తాగితే దీని మీద డేట్ చూస్తే నిజంగా నాకైతే మైండ్ పోయిందనమాట. డేట్ చూసారా? ఆహ్, రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే సంవత్సరం పాటు మనకి కోకోనట్ వాటర్ నిల్వుంటాయా? స్టోరేజ్ ఉంటదా? ఉండదు. నాకు తెలిసినంత వరకు ఉండదు. కానీ ఇది ఎలా ఉంటదో నాకు అర్థం కాలా. కానీ తాగితే మాత్రం ఎలా ఉందంటే పంచదార వాటర్ లాగా ఉన్నాయి. So, one seventy eight rupees వచ్చింది. ఆన్‌లైన్ ఆఫర్‌లో హండ్రెడ్ రూపీస్‌కి వచ్చింది. But no use.
Hello! Hi. So, మగవాళ్ళ కష్టమేమో కానీ ఒక లేడీ ఆహ్, రెండు కష్టాలు అంటే ఒక మగవాడి కష్టం, ఒక ఆడదాని కష్టం రెండు మిక్స్ చేసుకొని చేస్తుంటే అది మా వారు బ్రతికున్నప్పుడు అంటే ఒక లేడీ ఏదైతే చేయాల్సిందో అదే చేస్తా ఉండేదాన్ని. నేను ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం, ఫ్యామిలీకి ఇన్‌కమ్ పరంగా హెల్ప్ చేయడం. సో, అట్లాగా. సో, తను ఎప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారో ఇంకప్పటి నుంచి ఇద్దరిని నేనే చూసుకోవడం గదా! పిల్లలిద్దరిని గూడా. ఇంట్లో చ ఇంట్లో పనులు చేసుకోవడం, పిల్లలిద్దరిని చూసుకోవడం, పైగా మెయిడ్ గూడా లేదు. ఇంకట్లా ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటది. ఇంత చెమట పోసినప్పుడు అరే బాబు! దేవుడు ఎలాగ మార్చేస్తాడు. అసలకి ఒక రోజు ఉన్నట్లు ఇంకొక రోజు ఉండదు. రోజు రోజుకి చేంజ్ అయిపోతా ఉంటది. సో, నేను అనుకుంటా ఉంటా అనమాట. కానీ ఇంకా కష్టపడాలి, ఇంకా కష్టపడాలని అనుకుంటా ఉంటానండి నేనైతే. అసలకి
హలో అండి. హాయ్. ఇప్పుడొకటొస్తుంది చూడండి. చూసారా ఇక్కడ ఏముందో? నా నోటితో చెప్పడం ఎందుకులే గానీ, సో మీకో విషయం చెప్పనా అండి? కొంతమంది మంచిగా రెడీ అవుతారు గదా! సో కొంతమంది ఏముంది, ఎవరైనా మంచిగానే రెడీ అవుతారు. సో అలా మంచిగా రెడీ అయినప్పుడు అంటే మనం అద్దంలో చూసుకుంటే మనం బాగున్నాము, ఆ! పర్లేదు, ఈ చీర బాగానే సెట్ అయింది అని అనుకుంటాం. మనం ఎప్పుడైతే మన సెల్ఫ్‌కి బాగున్నాం అనుకుంటామో పక్కన ఎవరన్నా వచ్చి బాలేదు అంటే మనం నమ్మం కదా చాలా వరకు. సో అట్లా నేను కూడా నమ్మనండి. ఈ నేను ఎంతగా ఎలా రెడీ అవుతానో నాకు తెలుసు, ఎలా ఉంటానో నాకు తెలుసు, ఎవరికి వాళ్ళకి తెలుసు కదా. ఎవరో వచ్చి చెప్పాల్సిన పని లేదు కదా. మనకి మనం అద్దంలో చూసుకుంటే అర్థమైపోయిద్ది మనం ఎలా ఉంటాము అని చెప్పి. సో, అట్లానే ఒకళ్ళిచ్చే కాంప్లిమెంట్స్‌ని పట్టించుకోకండి. మంచి కాంప్లిమెంట్స్ అయితే పర్లేదు. కొంతమంది కావాలని మనల్ని కుళ్ళుతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉంటారు. అలాంటి మాటలైతే అస్సలు పట్టించుకోవద్దు. ఓకేనా? బాయ్. హలో ఫ్రెండ్స్, బ్రతకడం కష్టమైనప్పుడు మన లైఫ్ మనకి గొంగళి పురుగులా కనిపిస్తుంది. చిరాకొస్తుంది. చనిపోవాలనిపిస్తుంది. కానీ కాస్త ఓపికతో ఓపిక పడితే మన లైఫ్ ఆ గొంగళి పురుగు నుండి బయటకు వచ్చి ఒక అందమైన సీతాకోక చిలుక ఎలా ఉంటుంది, అలా మన జీవితం మారుతుంది. ఒక మనిషి మారడానికి, మార్చడానికి ఎక్కడి నుంచో దేవుడు రావాల్సిన అవసరం లేదా. ఫ్రెండ్స్, ఒకటి మాత్రం నిజం, కాలం పరీక్షిస్తుంది. కాకపోతే కొంచెం టైం పట్టొచ్చు, కానీ కాలమే ఒక మంచి దారి చూపిస్తుంది. అప్పుడు ఎవ్వడూ వచ్చి మిమ్మల్ని ఆపలేడు. మీ ఎదుగుదల ఎవ్వరూ ఆపలేరు. కాకపోతే కొంచెం ఓపిక, సహనంతో మీ లైఫ్లో ముందుకు వెళ్ళండి. ఒక సీతాకోక చిలుక అవ్వండి.